శ్రీ విష్ణువు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని మీరు కోరుకుంటున్నారా? నారాయణుడిని సరైన మార్గంలో ఎలా ప్రార్థించాలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీ ఆరాధన కేవలం ఒక ప్రక్రియగా మారిందా? అనుభూతి లేకుండా, అనుభవం లేకుండా? ఈ ప్రశ్నలకు సమాధానం అవును అయితే ఈ వీడియో మీకోసమే. ఈ రోజు మనం శ్రీ విష్ణు నారాయణ ఆవాహన విధి గురించి నేర్చుకుంటాం. ఇది మంత్రాల సంగమం మాత్రమే కాకుండా మీ జీవిత స్వచ్ఛత, యోగా మరియు స్వచ్ఛమైన భక్తి మార్గం కూడా అయిన ఆధ్యాత్మిక ప్రక్రియ. ఈ విధిలో అష్టాంగ యోగా యొక్క ఎనిమిది దశల ద్వారా దేవుడిని ఆహ్వానించడం నేర్చుకుంటాం. అంటే శరీరం, మనస్సు మరియు ఆత్మతో దేవుడిని పిలవడం. మరీ చివరి వరకు ఉండండి, ఎందుకంటే వీడియో చివరిలో మీ జీవితంలో దేవునితో నిజమైన సంబంధాన్ని ఏర్పరచగల రహస్యమైన మరియు ప్రభావవంతమైన విష్ణు మంత్రం గురించి మనం నేర్చుకుంటాం. ప్రారంభం మరియు ముగింపు లేనివాడు, కాలానికి అతీతుడు ఆయన శ్రీ నారాయణ్, శ్రీ విష్ణు. ఆయన విశ్వ సృష్టికర్త, కానీ ఆయన సృష్టికి అతీతుడు కూడా. కాలం, దిశ అంశాలు, పంచమహాభూతాలు, దేవతలు మరియు బ్రహ్మ స్వయంగా అన్నీ ఆయన నుండి ఉద్భవించాయి. మరియు ఒకరోజు వారు ఆయనలో విలీనం అవుతారు. భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలను చూడగలవాడు. ఎవరూ అతన్ని మోసం చేయలేరు. అతన్ని దృష్టి నుండి ఏ కార్యాన్ని దాచలేరు. ఎవరూ అతన్ని తీర్పు చెప్పలేరు. ఎవరూ అతని చట్టం నుండి తప్పించుకోలేరు. అతనే ధర్మం, అతనే నిజమైన న్యాయమూర్తి. సత్యం మరియు అసత్యం మధ్య, ధర్మం మరియు అధర్మం మధ్య సమతుల్యతను కాపాడేవాడు శ్రీ విష్ణువు. కాల ప్రవాహాన్ని నియంత్రించేవాడు ఆయనే. అధర్మాన్ని పదే పదే అవతారం ఎత్తి నాశనం చేసిన శ్రీహరి ఆయనే. కానీ ఆయనను ఏ శక్తి, స్థానం లేదా జ్ఞానం ద్వారా పొందలేరు. భక్తి మరియు ధర్మ మార్గం ద్వారా మాత్రమే ఆయనను పొందగలరు. ఒక వ్యక్తి నిస్వార్థ ప్రేమ, స్వచ్ఛమైన ప్రవర్తన మరియు వినయపూర్వకమైన శరణాగతితో పిలిచినప్పుడు శ్రీనారాయణుడు స్వయంగా ఆయన పిలుపును వింటాడు. భక్తి అనేది మనల్ని శ్రీ విష్ణువు వద్దకు తీసుకెళ్లే విత్తనం, ధర్మ మార్గాన్ని ప్రకాశింపజేసే దీపం. మరియు ఈ పవిత్రమైన ధర్మ మార్గం యమ మరియు నియమాలతో ప్రారంభమవుతుంది. ఈ రెండు స్తంభాలు యోగాకు మాత్రమే కాకుండా ఏదైనా ఆధ్యాత్మిక సాధనకు పునాది. ఏ దేవత, ఏ దేవుడు మంత్రాలు మరియు క్రియలతో మాత్రమే సంతోషించడు. మన ప్రవర్తన మరియు హృదయం స్వచ్ఛంగా లేనంత వరకు. యమ మరియు నియమ ఇవి ధర్మానికి రెండు శాశ్వత స్తంభాలు. మరియు ఇవి జీవితంలోకి రానంత వరకు దేవుడిని సంతోషపెట్టడం అసాధ్యం కాదు, కానీ అది అసంపూర్ణమైనది. యమంటే స్వీయ నిగ్రహం. ఇది మన బాహ్య జీవితాన్ని, చర్యలను, ప్రవర్తనను మరియు సమాజంతో సంబంధాలను శుద్ధి చేస్తుంది. మొదటి యమ అహింస. చాలా మంది తాము అహింసాత్మకులమని అనుకుంటారు, ఎందుకంటే వారు ఎవరినీ చంపరు. కానీ మీరు ఎప్పుడైనా ఎవరితోనైనా కఠినమైన మాటలు మాట్లాడారా? మీరు ఎప్పుడైనా మీ ఆలోచనలలో ఎవరిపైనా శత్రుత్వాన్ని కలిగి ఉన్నారా? మీరు ఎప్పుడైనా మీ మనస్సును ద్వేషంతో లేదా అసూయతో నింపుకున్నారా? ఇదంతా కూడా హింసే. మనం ప్రతి జీవిని ప్రేమ మరియు కరుణతో చూసుకున్నప్పుడు, దాన్ని దేవుని రూపంగా భావించినప్పుడు మనస్సు ఒక హింస, వాక్కొక్క హింస, అహింస అనుసరించబడతాయి. అది పక్షి అయినా, కీటకమైనా లేదా సహోద్యోగి అయినా. రెండవ యముడు సత్యుడు. విష్ణువు సత్యాన్ని ఇష్టపడేవాడని అంటారు. సత్యం కేవలం మాట్లాడటానికే పరిమితం కాదు.
ఆలోచన, చర్యలు మరియు జీవనశైలిలో కూడా నిజం ఉండాలి. మీరు పూజిస్తారా కానీ మీ మనస్సులో మోసం ఉందా? మీ మాటలు మరియు మీ ప్రవర్తన సరిపోవడం లేదా? హృదయం నుండి కాకుండా కేవలం ప్రదర్శన కోసం చేసే ఆరాధన భగవంతుడిని తాకదు. నిజమైన సత్యం ఏమిటంటే మీ లోపల మరియు వెలుపల రెండు ఒకేలా ఉంటాయి. మూడవ యమం అస్తేయం, అంటే దొంగతనం చేయకూడదు. ఇది కేవలం డబ్బు లేదా వస్తువులను దొంగిలించడం గురించి కాదు. మీరు ఎప్పుడైనా ఒకరి సమయాన్ని దొంగిలించారా? అనవసరమైన విషయాలలో ఒకరి సమయాన్ని వృధా చేసినట్లు మీరు ఎవరి క్రెడిట్ను దొంగిలించారా? మీకు అలాంటి ఆలోచనలు ఉన్నాయా? ఇది నాదైతే బాగుండు అని నేను కోరుకుంటున్నాను. దురాశ ఉన్న చోట దేవుడు వెళ్ళిపోతాడు. హృదయంలో సంతృప్తి మరియు అంకితభావం మండినప్పుడు మాత్రమే విష్ణువు వస్తాడు. నాలుగవ యమము బ్రహ్మచర్యం. దీని అర్థం అవివాహితుడిగా ఉండటమే కాదు, ఇంద్రియాలను నియంత్రించడం మరియు శక్తులను దేవుని వైపు మళ్లించడం కూడా. మీరు మీ సమయాన్ని మరియు శక్తిని ప్రాపంచిక సుఖాలలో వృధా చేస్తున్నారా? మీరు మొబైల్, టీవీ లేదా ఆకర్షణలకు ఆకర్షితులవుతున్నారా? స్వీయ నియంత్రణ ఉన్న చోట శక్తి ఉంటుంది మరియు దేవుడు అక్కడ నివసిస్తాడు. ఐదవ యమము అపరిగ్రహం, అంటే సంచిత స్ఫూర్తి నుండి విముక్తి పొందడం. మనమందరం జీవితంలో వస్తువులను, వస్తువులు, సంబంధాలు, స్థానం, గుర్తింపులో కూడబెట్టుకుంటాము. కానీ సమయం వచ్చినప్పుడు వాటిని వదులుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? శ్రీ నారాయణుడు త్యాగంలో ఆనందిస్తాడు. ప్రభు, ఇది నాది అని మనం చెప్పినప్పుడు మరియు నిజంగా ఆ విధంగా జీవించినప్పుడు భగవంతుడు నిజమైన ఆత్మలో కనిపిస్తాడు. ఇప్పుడు మనల్ని లోపలి నుండి శుద్ధి చేసే నియమం గురించి మాట్లాడుకుందాం. యమం బాహ్య క్రమశిక్షణ అయితే నియమం అనేది అంతర్గత స్వభావాన్ని శుద్ధి చేయడం. మొదటి నియమం శౌచం, అంటే శరీరం యొక్క స్వచ్ఛత మాత్రమే కాదు, మనస్సు యొక్క స్వచ్ఛత కూడా. ప్రతిరోజు స్నానం చేయండి, కానీ మనస్సులోని ప్రతికూలత, కోపం మరియు ద్వేషాన్ని కడగడం కూడా అంతే ముఖ్యం. రెండవది సంతృప్తి. మీరు ఎల్లప్పుడూ మరొక జీవితం గురించి కలలు కంటున్నారా? మీరు ఎప్పుడైనా మీకు ఉన్నదానికి కృతజ్ఞతతో ఉన్నారా? దేవుడు సంతృప్తిలోనే ఉంటాడు. మీరు ఇచ్చినది చాలు ప్రభు అని చెప్పే వారి ద్వారా దేవుడు కనుగొనబడతాడు. మూడవది తపస్సు. తపస్సు అంటే స్వీయ నియంత్రణ, కష్టాలను స్వీకరించడం మరియు ఇంకా పట్టుదలతో ఉండటం. మీరు ఉదయం నాలుగు గంటలకు లేచి పూజ చేయవలసి వస్తే, లేదా ఉపవాసం ఉండవలసి వస్తే, లేదా ఏదైనా దుర్గుణానికి వ్యతిరేకంగా పోరాడవలసి వస్తే అది తపస్సు. శ్రీ నారాయణుడు తపస్సుతో సంతోషిస్తాడు, ఎందుకంటే ఇది నిజమైన విశ్వాసానికి రుజువు. నాలుగో స్వాధ్యాయం. మీరు ప్రతిరోజు దేవుని నామం చదువుతారా లేదా వింటారా? మీరు భగవద్గీత, విష్ణు సహస్రనామం లేదా గ్రంథాలను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారా? గ్రంథాలను చదివిన వ్యక్తి దేవుని మనస్సును అర్థం చేసుకోవడం ప్రారంభిస్తాడు. ఐదవ మరియు చివరి నియమం ఈశ్వర ప్రణిధానం. ప్రతి చర్యను దేవునికి అంకితం చేయండి. మీరు పూజించినా మీకు ప్రతిఫలం కావాలని మీ మనస్సులో చెబితే అది ఒక వ్యాపారంగా మారుతుంది. కానీ మీరు ప్రభు, నేను చేసేది మీకోసమే అని చెప్పినప్పుడు అది భక్తికి పరాకాష్ఠ. ఈ యమ మరియు నియమాలు జీవితానికి పునాది వేస్తాయి. దానిపై భక్తి అనే విత్తనాన్ని నాటవచ్చు మరియు నారాయణుడు ప్రసన్నుడిగా కనిపించే చోట దేవుడు కేవలం ఆచారాలతో సంతోషించడు. మన జీవితం ఒక ఆరాధనగా మారినప్పుడు ఆయన ప్రసన్నుడు. ఇప్పుడు మనం శరీరాన్ని స్థిరీకరించడం, మనస్సును కేంద్రీకరించడం వైపు ముందుకు సాగుతాం మరియు చివరకు మీ ఆత్మను శ్రీ నారాయణుడితో అనుసంధానించే ఆ ప్రత్యేక విష్ణు మంత్రం వైపు ముందుకు సాగుతాం. యమ మరియు నియమ మార్గాన్ని అనుసరించే వ్యక్తిని నిజమైన భక్తుడు అని పిలుస్తారు మరియు అతను శ్రీ విష్ణు నారాయణుడికి ప్రియమైనవాడు. క్రమశిక్షణ లేని భక్తి శూన్యం మరియు భక్తి లేని క్రమశిక్షణ పొడిగా ఉంటుంది. కానీ రెండూ కలిసినప్పుడు దేవుడు స్వయంగా కనిపిస్తాడు. జీవిత శుద్ధి ఎంత ముఖ్యమో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. తదుపరి దశలో స్థిరమైన శరీరం మరియు నియంత్రిత శ్వాసను కలిగి ఉండటం ద్వారా మన ఆరాధనను ఎలా లోతుగా చేసుకోవాలో నేర్చుకుంటాం. ఇప్పటి వరకు మనం మన పాత్ర మరియు ప్రవర్తనకు పునాది వేసుకున్నాం. ఇప్పుడు శరీరాన్ని మరియు శక్తిని ప్రభువుకు అర్హమైనదిగా మార్చుకునే సమయం ఆసన్నమైంది. ఇక్కడ తదుపరి దశ వస్తుంది, ఆసనం. ఆసనం యొక్క ఉద్దేశ్యం శరీరాన్ని స్థిరంగా, అప్రమత్తంగా మరియు నిటారుగా ఉంచడం, ముఖ్యంగా వెన్నెముకను నిటారుగా ఉంచడం. ఎందుకంటే మన ఆధ్యాత్మిక శక్తి కుండలిని మూలాధారం నుండి సహస్రారానికి సుషుమ్న అనే నాడి ద్వారా వెన్నెముక మధ్యలో ప్రవహిస్తుంది. వెన్నెముక వంగి వదులుగా ఉంటే శక్తి పైకి వెళ్ళదు. వంకర పైపులో నీరు పైకి లేవనట్లే వంగిన శరీరంలో చక్రాలు మేల్కొనవు. మరి ఏం చేయాలి? దీనికి ఉత్తమ పరిష్కారం సూర్య నమస్కారం. మీరు రోజుకు మూడు నుండి ఐదు సార్లు సూర్య నమస్కారం చేస్తే మీ వెన్నెముక నిటారుగా ఉండటమే కాకుండా బలంగా మరియు సరళంగా మారుతుంది. శరీరం చురుకుగా మారుతుంది, సోమరితనం మాయమవుతుంది మరియు మీ మనస్సు ధ్యానం చేయగలదు. సూర్య నమస్కారం అనేది మీ శక్తిని పైకి తీసుకెళ్లడానికి సహజ మార్గాన్ని తెరిచే పూర్తి యోగా. తరువాత ప్రాణాయామం వస్తుంది. శ్వాస అంటే కేవలం గాలి కాదు, అది ప్రాణం, జీవిత శక్తి. మనం శ్వాసను నియంత్రించినప్పుడు మన మనస్సు, ఆలోచనలు మరియు శక్తిని కూడా నియంత్రిస్తాం. సరళమైన మరియు అత్యంత శక్తివంతమైన ప్రాణాయామం అనులోమ విలోమ నాడీ శోధన ప్రాణాయామం. ఈ ప్రాణాయామం నాసికా రంధ్రాల ద్వారా ప్రాణాన్ని సమతుల్యం చేస్తుంది, మనస్సును శుద్ధి చేస్తుంది మరియు శక్తి పైకి ప్రవహించేలా చేస్తుంది. ప్రాణాయామం చేయడానికి ఉత్తమ సమయం బ్రహ్మ ముహూర్తం. ఆ సమయంలో వాతావరణం ప్రశాంతంగా, శక్తివంతంగా మరియు ఆధ్యాత్మికంగా సారవంతమైనది. మీరు ప్రతిరోజు ఐదు పది నిమిషాలు అనులోమ విలోమం చేస్తే మీ సాధనలో చాలా మార్పు వస్తుంది. గుర్తుంచుకోండి, శరీరం నిట్టారుగా ఉన్నప్పుడు, శ్వాస నియంత్రించబడి, మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే శ్రీనారాయణుని నిజమైన ప్రార్థనకు భూమి సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు శరీరాన్ని సిద్ధం చేసుకున్నారు, మనస్సును క్రమశిక్షణలో ఉంచుకోవడం నేర్చుకున్నారు, శ్వాసను నియంత్రించడం ప్రారంభించారు. తదుపరి దశ అంతర్గత ప్రయాణం. ఇప్పుడు ఇంద్రియాలను బాహ్య ప్రపంచం నుండి దూరం చేసి మనస్సును కేంద్రీకరించి ధ్యాన అగ్నిలో మిమ్మల్ని మీరు కరిగించుకునే సమయం.
ఇప్పుడు మనం భక్తులు భగవంతుని ప్రత్యక్ష దర్శనానికి చేరుకునే ఆ మర్మమైన మార్గంలోకి ప్రవేశిస్తాం. ఉపసంహరణ, అవగాహన, శ్రద్ధ మరియు చివరకు సమాధి. చివరగా కొద్దిమంది సాధకులకు మాత్రమే ఇవ్వబడే ఆ ప్రత్యేక మంత్రాన్ని నేను మీకు ఇస్తాను. దాని సహాయంతో మీరు లోపల శ్రీ నారాయణుడిని అనుభవించవచ్చు. ఇది జరుగుతుంది. దాని సహాయంతో మీరు లోపల శ్రీ నారాయణుడిని అనుభవించవచ్చు. కాబట్టి మిత్రులారా, మీరు ఈ ప్రయాణాన్ని అర్థవంతంగా భావిస్తే, యమ, నియమ, ఆసన మరియు ప్రాణాయామాలను శ్రీ నారాయణుని వైపు మొదటి అడుగులుగా భావిస్తే, ఇప్పుడు మీ మనస్సును అంతర్ముఖం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. రెండవ మార్గంలో మనం ధ్యానం, ధారణ, ప్రత్యాహారం మరియు సమాధి అనే దివ్య దశలోకి ప్రవేశిస్తాం. అక్కడ మనస్సు భగవంతుని పాదాలలో లీనమవుతుంది. మీరు వీలైనంత త్వరగా పాత్రని తీసుకురావాలనుకుంటే క్రింద వ్యాఖ్యలు రాయండి. జై శ్రీహరి నారాయణ్ పథం రెండు. మీ ఒక్క వ్యాఖ్య, ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ మాకు ఇలాంటి దివ్యమైన మరియు అర్థవంతమైన వీడియోలను మళ్ళీ మళ్ళీ తీసుకురావడానికి స్ఫూర్తినిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీరు తదుపరి వీడియోను మిస్ అవ్వరు. మీరు మా ప్రయత్నాలను అభినందిస్తూ ఈ ఆధ్యాత్మిక ప్రయాణానికి తోడ్పడాలనుకుంటే దయచేసి ధన్యవాదాలు బటన్ ఉపయోగించి మీ చిన్న విరాళం అందించండి. మా ఛానల్లో మరిన్ని ఆధ్యాత్మిక మరియు దైవిక ధ్యాన సామగ్రి అందుబాటులో ఉంది. ఉదాహరణకు, విశ్వం ఎలా సృష్టించబడింది, నారాయణ ఎవరు, మహాశివుడు లేదా సదాశివుడు రూపం ఏమిటి, కర్మ మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది, ఇంకా అనేకం. మా ప్రత్యేక వీడియోలు నారాయణ, శివ, Vishnu మరియు గరుడ పురాణం ఆధారంగా రూపొందించబడ్డాయి. ఇది సనాతన ధ్యానం యొక్క లోతులను హైలైట్ చేస్తుంది. ఈ అంశాలను అర్థం చేసుకోవడానికి మరియు ఆధ్యాత్మిక మేల్కొలుపు కోసం మా ఇతర వీడియోలను చూడమని మేము మిమ్మల్ని వినయంగా అభ్యర్థిస్తున్నాం. మీ మద్దతు మాకు స్ఫూర్తి. దేవుని అనంతమైన ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటున్నాను. జీవితంలో ఆనందం, శాంతి మరియు సమతుల్యత నెలకొనాలి. శ్రీహరి నారాయణ అందరికీ ఉన్నట్లే.